అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే గుడ్లు పులుసు అండి. చూడండి, గుడ్డు పులుసు ఎంత బాగుందో, ఎంత చిక్కగా ఉందో. గుడ్డు చూడండి ఎంత బాగా ఏగిందో. అలాగే వేగించుకుంటే గుడ్డు పులుసు చాలా బాగుంటుందండి. చిక్కగా పెట్టుకోవాలి, పలచగా పెట్టుకోకూడదు. అలాగే నేను డజన్ గుడ్లు ఉడకబెట్టి తొక్కలు తీసుకుని ఘాట్లు పెట్టుకున్నానండి. చుట్టంపులు 3 ఘాట్లు పెట్టుకోవాలి గుడ్డుకి. పెట్టుకుంటే ఉప్పు కారం అన్నీ వెళ్ళి చప్పగా ఉండదు. ఇదిగోండి గుడ్లు పొట్టు పెసరపప్పుతో వడియాలు పెట్టాను కదండి నేను మునగాకుతో, మన ఛానల్లో ఉందా ఆ వడియాలండి. అవి 4 ఉల్లిపాయలు, 8 పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సైజు చింతపండు, 2 టమాటాలు పెద్దవి కోసానండి, ముక్కలుగా కోసుకున్నాను. 3 డొక్కులు ఆయిల్ వేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టి 3 డొక్కులు ఆయిల్ వేసుకుని అది వీటెక్కాక ఉల్లిపాయలు అదండి వడియాలు వేపుకోవాలండి. వడియాలు వేగించుకోవాలి. 2 టిప్పులుగా వేగించానండి నేను. మాడకుండా దోరగా వేపుకుంటే సరిపోతాయండి, ఎందుకంటే పులుసులోకే కదా. అలాగా 2 టిప్పులుగా వేపి తీసాను. ఇప్పుడు గుడ్లు కూడా 2 టిప్పులుగా వేపుతాను. 6 గుడ్లు వేస్తున్నానండి. 6 గుడ్లు ఎర్రగా వేగించుకోవాలి. అది ఒక నిమిషం అలా ఉంచితే అండి గుడ్లు చక్కగా అడుగుని అలాగ పొరగడుతుంది అనగా కదుపుకోవాలి, లేకపోతే ముక్కలు ఇరిగిపోతాయండి వెంటనే కలిపేస్తే. ఉప్పు కారం పసుపు వేసి వేయించుకోవాలి. చప్పగా ఉండవు, అలా వేగించుకుంటే బాగుంటాయి గుడ్లు, తింటుంటే బాగుంటాయండి, చప్పగా ఉండవు. కాబట్టి అలా వేగించుకోవాలి. వేగిపోయి కదా తీసి పక్కన పెట్టేసాను. అదే నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకుని అవి కూడా వేగించుకోవాలి. చూడండి వేగిపోయినాయి కదా. హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టి వేగించుకోవాలండి. వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి, అవి కూడా వేగించుకోవాలి. చూడండి అలాగ కలుపుతా వేగించుకోవాలి. ఓ 2-3 నిమిషాలు పడుతుందండి టమాటాలు మగ్గనందుకు. మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఇంట్లోనే మనం గుడ్లు పులుసు ఈజీగా పెట్టేసుకోవచ్చండి, చక్కగా ఈజీగా పెట్టుకోవచ్చు. నేను చెప్పిన విధంగా పెట్టుకుంటే మీకు గమ్మును కూడా అయిపోతుంది. చూడండి మగ్గిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు కారం వేసుకోవాలి. 2 స్పూన్లు కారం, కొద్ది చిటికెడు పసుపు వేసుకుని 1 స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. అవి కూడా అలా కలుపుకునండి. తర్వాత గుడ్లు వడియాలు వేసుకోవాలి. వేసుకుని జస్ట్ అలాగ కలుపుకోవాలండి. గట్టిగా కలిపితే గుడ్లు ముక్కలు ఇరిగిపోతాయి.
వేయించుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలండి. గుడ్లు ఎక్కువైనా సరే చింతపండు అంతే వేసుకోవాలి, లేకపోతే పులుపు వచ్చేసి పులుసు బాగోదు. కొద్దిగా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నేను ఈజీగా చెప్తున్నానండి, ఏమీ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇటువంటి ఏమీ వేసుకోక్కర్లొద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా ఉంటే సరిపోతుంది పులుసుకి. చక్కగా చూడండి, చక్కగా అలా పెట్టుకోవాలి, పలసగా పెట్టుకుంటే బాగోదండి. ఇప్పుడు ఇది ఓ 4-3 నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, దగ్గర పడుతుంది కదా, అలా మరిగించుకోవాలి. ఇప్పుడు మరిగిపోయింది. కొత్తిమీర వేసి ఇంకా బౌల్లోకి తీసేసుకోవాలి. నేను ఇంకో బౌల్లో తీయలేదండి, దాంట్లోనే ఉంచేసాను. చూడండి ఎంత చక్కగా వేగిందో గుడ్డు, ఎర్రగా వేగింది కదా, పులుసు కూడా చక్కగా బాగుంది కదా. అలా పెట్టుకోవాలండి పులుసు, అప్పుడే బాగుంటుంది. ఇష్టంగా తింటారు పిల్లలు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి. బాయ్ అండి, ఇంతేనండి.